అనంతపురం జిల్లా గుత్తి మండలం మణికంఠ సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్. నా పేరు లక్ష్మీకాంత నాయుడు. ఇక్కడ కొత్తపేట గ్రామంలో Prajwal Seeds మహి అనే రకము గ్రీన్ CHILLI ఇచ్చాము. ఇక్కడ చాలా బాగుంది. రైతులు ఎక్కడైనా వేసుకోవచ్చు. మంచి రకం ఇది, వెరైటీ. తెగులు చాలా తక్కువ, దిగుబడి బాగా వస్తుంది. వర్షాన్ని కూడా తట్టుకుంటుంది. ఈ సంవత్సరం అధిక వర్షాలు పడినా కూడా తెగులు బాగా తట్టుకుంది. ఈ పంట ఎక్కడైనా వేసుకోవచ్చు, ఏ పొలంలో అయినా, రాగడైనా ఎర్నాలైనా మంచి రకం సార్ ఇది. దిగుబడి ఎకరాకి 70-80 క్వింటాల దాకా వస్తుంది ఒక క్రాప్కి. అట్లా 8 కటింగ్లు వస్తుంది సార్ ఇది.
ఇది నాలుగో కోత సార్.
నాలుగో కటింగ్ సార్. బాగా కాపు బాగుంది, కాయ సైజు బాగుంది సార్. ఇంత వర్షాలకైనా బాగా తట్టుకుంది.
ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా.
ఆ వర్షాలు ఎక్కువ పోయినా కూడా బాగా తెగులుకు బాగా తట్టుకుంది సార్ ఇది. నల్లి ఉన్నా కూడా బాగా కాపులు బాగా తినేసారు.
మనకి ఇట్లా
వేరే దానిలలో ఇంత దిగుబడి లేదు సార్.
మనకి ఇట్లా వైట్, ఫుల్ వైట్ ఉంటుంది.
సార్ వైట్ బాగుంటుంది, సైజు బాగుంటుంది, ఎక్కువ లావు కాదు, ఇంత చిన్నగా కాదు.
మార్కెట్లో కానీ లావు కాదు.
15 నుండి 20 రోజుల్లో కటింగ్ వస్తుంది సార్. వేసిన 60 నుండి 70 రోజుల్లో బాగుంటుంది సార్ ఫస్ట్ కటింగ్కి మొక్క నాటినప్పుడు.
60 నుంచి 70 రోజులు ఫస్ట్ కటింగ్.
ఈ Prajwal Seeds మహి రకం విత్తనాలు కావాలంటే అనంతపురం జిల్లా గుత్తి మండలము గుత్తిలోనే మణికంఠ సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ ఇక్కడ షాప్లో దొరుకుతాయి సార్. ఎప్పుడు వచ్చినా ఎప్పుడైనా రైతులకు అందుబాటులో ఉంటాయి సార్.
Prajwal Seeds.